నమస్తే అవధాని. కాళేశ్వరం ఇష్యూ సిబిఐ చేతికి వెళ్ళిపోయింది ఆల్మోస్ట్. ఈరోజు వచ్చిన వార్తల ప్రకారం సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు ప్రాథమికమైన వివరాలు సేకరించే పనిలో పడ్డారు. సరే, వీళ్ళు ఎంక్వైరీ మొదలెట్టిన తర్వాత ఎంతకాలం పడుతుంది ఏమిటి ఇవన్నీ తర్వాత వచ్చే ప్రశ్నలు. కానీ ముందుగా సిబిఐ వాళ్ళకి ఒక అడ్వాంటేజ్ ఏమిటంటే, at least as of now కాళేశ్వరానికి సంబంధించినంత వరకు ఒక 3 రిపోర్ట్లు ఆల్రెడీ సిద్ధంగా ఉన్నాయి. 3 కూడా చాలా కీలకమైనవి. ఒకటి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ. వీళ్ళు సంఘటన జరిగిన వెంటనే 2023 అక్టోబర్లో సంఘటన జరిగితే అదే వారంలో ఒక 2 రోజుల తేడాతో వచ్చి అంతా తిరిగి ఒక రిపోర్ట్ ఇచ్చారు, ప్రైమరీ రిపోర్ట్. తర్వాత ఫుల్ రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్లో వాళ్ళు చెప్పిన అంశాలు. అలాగే vigilance and enforcement department state government వాళ్ళు ఇచ్చిన రిపోర్టు. మూడోది పిసి ఘోష్ కమిషన్ ఇచ్చిన రిపోర్టు. 3 రిపోర్ట్లు కూడా అంటే వాళ్ళు ఎక్కడి నుంచి అంటే ఎంతవరకు పని ఎంక్వైరీ జరిగింది, ఎంతవరకు పని జరిగింది, ఎక్కడి నుంచి మొదలెట్టాలి అనే దానికి వాళ్ళకు క్లారిటీ ఇచ్చేస్తుంది. అంటే చాలా వరకు ఎన్డిఎస్ఏ వాళ్ళు ఎంత డిగ్ చేయాలో అంత డిగ్ చేశారు, వాళ్ళ అబ్జర్వేషన్స్ చెప్పారు. అట్లాగే విజిలెన్స్ వాళ్ళు వాళ్ళ అబ్జర్వేషన్స్ వాళ్ళు చెప్పారు. అట్లాగే ఎవరెవరి మీద చర్యలు తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి అనేది కూడా విజిలెన్స్ వాళ్ళ రిపోర్ట్లో చెప్పారు. మూడోది PC Ghosh commission report. PC Ghosh commission వాళ్ళు ఆ పిసి ఘోష్ మొత్తం అంతా ఇచ్చేసిన తర్వాత దాంట్లో ఏమేమి ల్యాప్సెస్ ఉన్నాయి ఏమిటి అనేది ఆయన అబ్జర్వేషన్స్ ఆయన ఇచ్చాడు కమిషన్ రిపోర్ట్లో. ఈ 3 రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇది ఎవరి పీక్కి చుట్టుకుంటుంది? అందరినీ బాధ్యుల్ని చేస్తారా, రాజకీయ నాయకుల్ని కూడా చేస్తారా, లేదా అధికారులకే పరిమితం చేస్తారా? ఇది ఏమిటనేది తేలాలి. ఎందుకంటే పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్లో చాలా అంశాలు ఉన్నాయి, 1 2 కాదు. ప్రతి చోట ఒక ల్యాప్సెస్ ఎలా ఉంది అనేది మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంటుంది, మామూలుగా కాదు. మొత్తం 660 పేజీలు, 665 పేజీలు రిపోర్ట్ ఉంది. If you go through it you can have multiple instances. ఎన్ని చోట్ల అంటే అన్ని చోట్ల వైలేషన్స్ ఉన్నాయనేది ఘోష్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్లో ఉంది. ఈ నేపథ్యంలో ఎవరెవరిని ఎట్లా బాధ్యతలు చేస్తారో, బాధ్యుల్ని చేస్తుంది సిబిఐ అనేది ఒక విషయం అయితే.